ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ప్రత్యేకించి ఈ వీడియో క్రైస్తవ సోదరులకు, సోదరీలకు, తదుపరి సంఘ కాపరులకు కూడా సాధ్యమైనంత వరకు ఈ డిసెంబర్ మాసము సువార్త ప్రకటించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది మనకి. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ వీడియో ఎందుకు చేయవలసి వస్తుందంటే, మీ ప్రాంతాలలో మీరు ఎక్కడుంటున్నారో మీ యొక్క ప్రాంతాలలో ఖచ్చితంగా క్రైస్తవ యువత మొత్తము ఏకమవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే క్రైస్తవ్యంలో లోటుగా కనిపించేది ఎక్కువగా యూనిటీ. సహోదరులు ఐక్యత కలిగి ఉండాలని మనం ఏ వాక్యమైతే చదువుకుంటామో కానీ మనకి ఐక్యత ఉండదు. కనీసం ఈ సమయంలో అయినా మన యూనిటీ అనేది సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా క్రైస్తవ సోదరులారా, సోదరులారా, మీ యొక్క సంఘ కాపరుల యొక్క హృదయాంతరంగాలు ఏ విధంగా ఉంటాయో ఇటువంటి సమయాల్లోనే బయటపడుతూ ఉంటాయి. మీరు వెళ్ళండి, వాళ్ళతో మాట్లాడండి. మీ చుట్టుపక్కల ఏ ఏ సంఘాలైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా, అంటే మిగతా సేవకుల విషయంలో మీరు ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడవలసిన అవసరం ఉంది. మీరు క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ప్రత్యేకించి ఈ వీడియో. మీరు ఎవరైనా సరే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరూ కూడా మీ సంఘ కాపులతో మాట్లాడండి. మీరు సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఉన్న సేవకులను, వాళ్ళ సంఘస్థులను కూడా ఇన్వైట్ చేయండి. స్వయంగా మీ పాస్టర్ గారు వెళ్ళి ఆ సేవకులను కలిసి ఏకీభవించి, అంటే మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, మీరు కూడా వస్తే బాగుంటుంది అని వాళ్ళని పిలవండి. అలాగా ప్రతి ఒక్క సంఘాన్ని పిలిచి మీరందరూ కూడా కలిసి ఆ సెలబ్రేషన్స్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. అయితే అందరూ పాస్టర్లు కలిసి సెలబ్రేషన్స్ చేసుకుంటారో లేదా ఒక సేవకుడు సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు ఏదైతే సువార్త కూటములు పెడతారో ఆ కూటాలకు ఆ సంఘ అవతల యొక్క సంఘ కాపరిని, ఆ యొక్క సంఘ సభ్యుల్ని కూడా పిలవండి, వాళ్ళని ఇన్వైట్ చేయండి. అలాగా మీ యూనిటీ అనేది ఆ ప్రాంతంలో కలిసికట్టుగా ఉన్నప్పుడు నిజమైన క్రైస్తవం యొక్క ఐక్యత అనేది ఇతరులకు కూడా తెలుస్తుంది, సమాజానికి కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా సోదరులారా, సోదరులారా, మీరే ఈ అవకాశాన్ని మీ చేతులతో మీరు తీసుకోండి. ఖచ్చితంగా మీ సేవకులతో మాట్లాడండి. మీరు మంచిగా ఆనందంగా సెలబ్రేషన్ చేసుకుంటూ సువార్త ప్రకటించే సమయంలో మీ తోటి సోదరులను, సోదరులను కూడా పిలవండి. ఇతర సంఘ కాపరులను కూడా మీరు పిలవాలి, ఖచ్చితంగా పిలవాలి. మీరు ఎప్పుడైతే పిలిచే హృదయం మీకు ఉంటుందో ఖచ్చితంగా అవతలి వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా అలా సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు మీకు కూడా ఆహ్వానం ఇస్తారు. అప్పుడు మీరు కూడా వెళ్ళండి. నేను చాలా ప్రాంతాల్లో చూశాను, ఎవరి వారే వారి వారి యొక్క కోటాలు పెట్టుకుంటూ వారి సెలబ్రేషన్స్ వారు చేసుకుంటూ ఉంటారు తప్ప కనీసం పక్కన ఉన్న క్రైస్తవులు కూడా రాలేని పరిస్థితి నేను చూశాను.
పక్కనే ఉంటుంది సంఘం, కానీ వాళ్ళని పిలవరు. కనీసం వాళ్ళన్నా వస్తారంటే అమ్మో ఆ సంఘం యొక్క కూటాలు మనం ఎందుకు వెళ్ళాలి, మన సంఘ కాపరి వద్దంటారు అని ఇటువంటి అనేకమైన మాటలు చెప్పుకుంటూ మనం ఎవరింట్లో వాళ్ళే అన్నట్టు మన సంఘం కేవలం మనం ఇదే ధోరణిలో ఉంటారు. ఇది చాలా తప్పు. ఇటువంటి విధానాన్ని మానేసేయండి. మానేసి ఐక్యత కలిగి ఉండడానికి మీరందరూ కూడా కృషి చేయాలి. ఈ విషయంలో ముఖ్యంగా యూత్ అనేవాళ్ళు ముందుకు వచ్చినప్పుడు మీ సంఘ కాపరులతో మాట్లాడినప్పుడు ఆ ప్రాంతంలో మీ యొక్క ఐక్యత అనేది చాలా వర్ధిల్లుతుంది. మరొక విషయం, ఏ సంఘాలకి వెళ్ళని మీలో ఏ సంఘాలకు వెళ్ళని సోదరులు కనుక ఉంటే ఈ యూట్యూబ్ ద్వారా చాలామంది ప్రభావితం చెందుతూ ఉంటుంటారు. మీలో ఎవరైనా సరే ఇలాంటి విషయాల్లో మీకు ప్రోత్సాహంగా ఉంటుంది, మీకు హెల్ప్ చేయాలనిపిస్తే ఖచ్చితంగా నాకు నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. అండ్ ఇంకొక విషయం, మీరు మీ చుట్టుపక్కల ఉన్న సంఘాలకు సపోర్ట్ కూడా చేయొచ్చు ఖచ్చితంగా. వెళ్ళని వాళ్ళు, ఎటువంటి సంఘాలకి వెళ్ళని వాళ్ళు మీ ఏరియాలో లేకపోతే నాకు సపోర్ట్ చేయండి. మనము కలిసి మనం ఇలాంటి కార్యక్రమాలు చేద్దాము. లేదు మీ ప్రాంతాల్లో గనక ఏదైనా సేవకులు ఉంటే, చిన్న చిన్నగా సేవకులు కనుక ఉంటే వాళ్ళతో మీరు మాట్లాడండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇతర సంఘాల వాళ్ళు కలిసినప్పుడు కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి యువత మీరు గనక ముందుకు వస్తే ఖచ్చితంగా మంచి ఐక్యత అనేది సమాజానికి తెలుస్తుంది. మీ అందరూ కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆలోచిస్తారని, ఏదైనా ఈ విషయంలో సందేహం ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, లేదా నా కాంటాక్ట్ నెంబర్ మీకు తెలుసు కదా, వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ చేయండి. కేవలం వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి ఫస్ట్, ఆ తర్వాత నేను మీకు ఫ్రీగా ఉన్నప్పుడు నేను మీకు కాల్ చేస్తాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు దయచేసి. Thank you friends, అందరికీ వందనాలు.